నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. పత్తి మన జీవితంలో ముఖ్యమైన భాగంగా మారిన ఒక మౌలిక పంట. పత్తి పంటని ఎర్రరేగడి, నల్లరేగడి భూముల్లో పండిస్తారు. అయితే మారుతున్న వ్యవసాయ విధానాలను బట్టి పత్తి పంట సమస్యల్లో చిక్కుకుంటుంది. పత్తి పంట 150 నుండి 180 రోజుల్లో తయారవుతుంది. ఒక ఎకరానికి 15 నుండి 24 క్వింటాల వరకు దిగుబడి వస్తే అధిక దిగుబడులు పొందినట్టే. కానీ ఈ కెమికల్స్ వాడి నాణ్యమైన దిగుబడులు పొందలేకపోతున్నారు. ఎందుకంటే పత్తి వేసిన 10 నుండి 20 రోజులు కొన్ని విత్తనాలు మొలకెత్తకపోవడం వల్ల, అలానే మొక్క వంగిపోవడం, పక్క కొమ్మలు పెరగకపోవడం ఇలాంటి లక్షణాలు గమనిస్తుంటాం. అలానే వేరు కుళ్ళుడు ఇలా ఎన్నో సమస్యలు వచ్చి పత్తి ఎదుగుదల ఆగిపోయి పూత కాత రాదు. కాబట్టి పత్తి పంట వేసిన 20 రోజులకే మన నికితా వారి డాక్టర్ సాయిల్ కిట్ వాడుకుంటే వేరు పటిష్టంగా ఉండి మొక్క ఆరోగ్యంగా బలంగా ఎదగడానికి సహాయపడుతూ పక్క కొమ్మలు రావడానికి వీలుంటుంది. ఈ డాక్టర్ సాయిల్ కిట్ లో రికవర్, షైన్, అమృత్, పవర్, గ్రోవెల్ ఉంటాయి. వీటిని 160 నుండి 180 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయాలి. దీని ధర కెమికల్స్ తో పోలిస్తే చాలా తక్కువ. ఇది మీకు 1700 రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. ఇలా మొదటి నుండి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. కేవలం మన నికితా ఆయిల్స్ వాడిన రైతు మాత్రమే 20 నుండి 24 క్వింటాల దిగుబడి అందుకుంటున్నారు. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.